విజయ్ దేవరకొండ గారు, అనసూయ గారు వీళ్ళిద్దరికీ ఫస్ట్ నుంచే పడదు. అర్జున్ రెడ్డి సినిమా అప్పటి నుంచి వీళ్ళిద్దరూ అంతగా ఏమీ ఒకళ్ళంటే ఒకరికి పడదు. ఆంటీ అని అనసూయ గారిని కావాలని విజయ్ దేవరకొండనే పిలిపించాడు అని ఒకసారి అనసూయ గారు చెప్పడం అయితే జరిగింది. అయితే దేనికి అసలు నన్ను ఆంటీ అని పిలుస్తారు అని అనసూయ గారు చాలాసార్లు కోప్పడటం కూడా జరిగింది. దీని గురించి చాలాసార్లు చాలామంది మాట్లాడటం కూడా అయింది. విజయ్ దేవరకొండ గారు అర్జున్ రెడ్డి సినిమా రిలీజ్ అయింది. అప్పుడు ఆ సినిమా మీద అంతగా బజ్ లేని టైంలో అనసూయ గారు దాని గురించి మాట్లాడటం అయితే జరిగింది. ఏంటి అసలు ఈ సినిమా మీరు ఎలా చేశారేంటి అని చెప్పి డైరెక్టర్ని అలాగే విజయ్ దేవరకొండ గారిని ఇద్దరు అనడం జరిగింది. వాళ్ళు కూడా దానికి రియాక్ట్ అయ్యారు. మీరు సినిమా చూస్తే చూడండి, మీరు మరి జబర్దస్త్లో ఎలా చేస్తున్నారు ఇలా మాట్లాడటం అయితే జరిగింది. తర్వాత ఆంటీ అని చెప్పి కావాలని కొంతమంది నన్ను పిలిపిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలుసు అని చెప్పి ఇండైరెక్ట్గా విజయ్ దేవరకొండ గారు వచ్చేలాగా చెప్పడం అయితే జరిగింది. నిజంగా విజయ్ దేవరకొండ గారు పిలిపించారా లేదా అని వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే పిలిపించి ఉండరని నేనైతే అనుకుంటున్నాను. అప్పుడు ఆ సినిమా రిలీజ్కి హడావుడిలో ఉన్నారు. ఎందుకంటే ఆ సినిమాకి చాలా ఆటంకాలు వచ్చినాయి. అప్పుడు అవన్నీ దాటుకొని వాళ్ళు ఎలాగోలా సినిమా రిలీజ్ చేశారు, మంచి హిట్ అయింది. అలాగే విజయ్ దేవరకొండ గారికి మంచి పేరు వచ్చింది ఆ సినిమాతో, స్టార్ హీరోలాగా అయిపోయారు.